ఆరోగ్యశ్రీ ఉంటేనే కార్పొరేట్ ట్రీట్మెంట్. తెల్ల రేషన్ కార్డు మాత్రమే ఉంటే సరిపోదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యశ్రీ తీసుకోవాల్సిందే. కేసీఆర్ కిట్లో భారీ స్కామ్, అందుకే దాని అమలుకు తాత్కాలిక బ్రేక్. అన్ని విషయాల్లో ఇంజనీర్ డాక్టర్ కేసీఆర్ తీరు. ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో వ్యాధుల ఖర్చుల బోర్డు ఏర్పాటు చేయాల్సిందే. యాక్సిడెంట్ కేసులో సమీప ఆసుపత్రుల్లో రూపాయలు 1,00,000 వరకు ఉచిత చికిత్స. మీడియాతో చిట్చాట్లో మంత్రి దామోదర నరసింహ. ఇది వాస్తవమే. గతంలో ఎట్లుందంటే కేసీఆర్ పరిపాలన ఎట్లుండేదంటే, నేనే రాజు నేనే మంత్రి, నాకు ఎవరు సాట్లేదు, నేను ఏం చెప్తే అది ఎమ్మెల్యేలు చేయాలి, నేను ఏం చెప్తే అది కలెక్టర్లు చేయాలి, నేను ఏం చెప్తే అది మంత్రులు చేయాలి. గద్దర్ని ఎండలో నిలబెట్టిండు, ఈటెల రాజేందర్ని కలవనీయలేదు. మంత్రులకు కేసీఆర్కి మంత్రులు వెళ్ళి కేసీఆర్ని కలవాలంటే భయం, కలవలేకపోయారు. ఎమ్మెల్యేలకైతే అపాయింట్మెంటే లేదు. ఇప్పుడు వెళ్ళి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటాడు. ఇప్పుడు చాలామంది ఈవెన్ కార్యకర్తలు కలుస్తారంట. అంటే కేసీఆర్ పని ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చూడండి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంటేనే కార్పొరేట్ ట్రీట్మెంట్. దామోదర నరసింహ గారికి ఒకటే విషయం నేను కీలకంగా చెప్తున్నా, అదేంటంటే ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో వ్యాధుల ఖర్చులు కూడా ఏర్పాటు చేయాలి. మీరు చెప్పిన వాళ్ళు చేస్తారా చేయరా బాగా గమనించండి. గల్లీ గల్లీకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎట్లున్నదో గల్లీ గల్లీకి ప్రైవేట్ ఆసుపత్రి ఉంది. వెళ్ళగానే వాళ్ళు ప్యాకేజీ మాట్లాడతారు. మాట్లాడాల్సింది ప్యాకేజీ కాదు, ఖర్చుల బోర్డు చెప్పండి. ట్యాబ్లెట్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇంజక్షన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఐసీయూలో ఎంత ఖర్చు, ఇది ఎంత ఖర్చు, అది ఎంత ఖర్చు బాగా చెప్పండి. ఏమనంటే మా జీతాలు ఎట్లా చేయాలి, మీ జీతాల కోసం మమ్మల్ని ఆగం చేస్తారా? బరాబర్ బోర్డు ఖర్చుల బోర్డులు ప్రైవేట్ ఆసుపత్రులు నిర్ణయించాలని చెప్పడం కాదు, ఆ ఖర్చుల బోర్డులు మీరే నిర్ణయించండి. ఇగో యాక్సిడెంట్ గురైతే ఇక్కడ చెప్పిండు మంచి మాట. ఏం చెప్పిండు? యాక్సిడెంట్కి ఒకవేళ అయితే కనుక దగ్గరున్న ఆసుపత్రిలో వెళ్తే 1,00,000 రూపాయల వరకు ఫీజు ఉండదట. ఓకే, బాగుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్తే, యశోదాలో వెళ్తే ఇంత ట్రీట్మెంట్, అపోలో వెళ్తే ఇంత ట్రీట్మెంట్, కాంటినెంటల్లో వెళ్తే ఇంత ట్రీట్మెంట్. అదేవిధంగా సేమ్ ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని హాస్పిటల్లో ధరలు ప్రభుత్వం నిర్ణయిస్తే బాగుంటుంది కదా. మరి వీళ్ళు బరాబర్ వీళ్ళు ఎక్కువ నిర్ణయిస్తారు. ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ ఆసుపత్రులు అక్కడ ఉన్న ఎండీలు కావచ్చు, చైర్మన్లు, మేనేజింగ్ డైరెక్టర్లు మీకు సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎట్లా ఎక్కువనే పెడతారు, తక్కువ పెట్టరు కదా. మీరు ఇది అంతా పేపర్ పక్కనే ఇదంతా తప్ప దీంట్లో డొల్లాస్ మొత్తం డొల్లాస్ ఏం లేదు. కాబట్టి మీరు రేట్ మీరు చెప్పండి, వాళ్ళు నిర్ణయించడం కాదు మీరు నిర్ణయించండి. నేను ప్రభుత్వాన్ని ప్రేమపూర్వకంగా డిమాండ్ చేస్తున్నా.